వీడియో కొంచెము అప్పుడప్పుడు తీసిన క్లిప్స్ కాబట్టి అన్నీ ఒక చోట యాడ్ చేసి వీడియో కింద మేము అప్లోడ్ చేస్తున్నామండి. ఎక్కడైనా సరే వీడియోకి చూపించే ఇమాజిన్స్కి సింక్ అవ్వకపోతే మాత్రం దయచేసి వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఎందుకంటే కంటెంట్ ముఖ్యం మనకి. వీడియోకి దా వాయిస్కి సింక్ అవ్వకపోయినా కొంచెం అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా కంటెంట్ ఏముందో ఒక్కసారి చెక్ చేసుకోండి. రైతులందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్క రైతుకి నా విజ్ఞప్తి ఏమిటనగా, దయచేసి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మన తోట ఎలా ఉంది, మన తోట ఇప్పుడు పద్దెనిమిదో దఫా మందుకైతే వచ్చాము ఇవాళ పొద్దున్నే. దయచేసి వీడియోని అయితే క్లియర్గా చూడండి. తోట ఏ దశలో ఉంది, ఎలా ఉంది, కాపు ఎలా ఉంది, పూత ఎలాగుంది, నల్లి అలాంటివి ఎలా ఉన్నాయి అనేసి నేను ప్రతి ఒక్కటి వీడియోలో క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. జంప్ స్పెడర్ని కలిపి ఈ పదిహేడో దఫా మందు పద్దెనిమిదో దఫా మందు అయితే స్ప్రే చేస్తున్నాము. బావిలో నేల బావి నేల బావి నీళ్ళైతే చేది మందు అయితే వేస్తున్నాము. మొత్తం నాలుగున్నర ఎకరం తోట అండి. Darshan and Genie twenty six Romi two six అంటాం కదా, ఆ మందు అయితే వేయడం జరుగుతుంది. మందు వేసేటప్పుడు చెట్టు మొత్తం మందు వేసేటప్పుడు చెట్టు మొత్తం తడవడం ఎంత ఇంపార్టెంట్ అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనం ఇప్పటికీ ఎన్ని దఫాల మందు వేసాము ఏంటి అని ప్రతి ఒక్క వీడియో నేను షార్ట్ వీడియోలో డబ్బాలు డబ్బాలు అండ్ వాటి యొక్క ఫోటోలు మొత్తాన్ని అయితే వీడియోస్లో చూపించడం జరుగుతుంది. దాన్ని మళ్ళీ షార్ట్ వీడియోలో ఫోటోగా డ్రాప్ చేయడము జరుగుతుంది. ఎందుకంటే ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడితే అంతకంటే ఇంకా కావాల్సిందేమీ లేదు. అందుకని చెప్పేసి నేను ఒకవేళ డబ్బాల పేర్లు చదువుకుంటారు, అలాగని డిస్క్రిప్షన్లో మాత్రం కంపల్సరీగా ఆ మందులో ఏ టెక్నికల్ ఉంది, దేనికోసం ఆ మందు వాడుతున్నాం అనేది డిస్క్రిప్షన్లో అయితే రాయడం జరుగుతుంది. ఇప్పుడు మేము వేసేది మాత్రం పద్దెనిమిదో దఫా మందు అండి. ఇదే వీడియోలో మీకు లాస్ట్లో చూపిస్తాను పదిహేడో దఫా మందు ఏం స్ప్రే చేసామని, సెవెంటీన్త్ స్ప్రే ఏం చేసాము అనేది నేను ఈ వీడియో చివరిలో అయితే చూపిస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చేసే రోజువారీ పనులు ప్రతి ఒక్కటి వీడియో అయితే వీడియో రూపంగా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. రైతు వ్యవసాయం ఛానల్ అండి మనది. స్ప్రే అనేది చెట్టు అంతా తడిసేలాగా ఎలా స్ప్రే చేసుకోవాలి అంటే మనం పొలాన్ని బట్టి ట్యాంకర్లు ఏ ఎంత పొలానికి ఎంత డోస్ వేస్తున్నాము అనేది ముఖ్యమండి. మనం చెప్పాము ఫలానా వీడియోలో వీళ్ళు చెప్పారు అనేసి మేము చెప్పిన మందులు స్ప్రే చేయమని మేమైతే ఎవరికి సజెస్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఎవరి పొలంలో ఎలాంటి తెగుళ్ళు ఉన్నాయి, ఎలాంటి పురుగు ఉందనేది చూసుకొని జాగ్రత్తగా స్ప్రే చేసుకోవడం ముఖ్యం. ఒకటో దఫా నుంచి పెట్టలేకపోయానండి, కానీ థర్డ్ స్టెప్ నుంచి మూడో దఫా మందు దగ్గర నుంచి పదిహేడు పద్దెనిమిదో దఫా మందు అండి ఇది. ఇప్పటి వరకు ప్రతి ఒక్కటి నేను వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్క వీడియోలో నేను వాటిని మెన్షన్ చేయడం జరిగింది. లాంగ్ వీడియోలో అందరూ చూడలేరు అనేసి నేను షార్ట్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. అలా చెట్టంతా తడిసేలాగా మందు వేసుకోవడం వల్ల మనకేంటంటే గ్రోత్ అనేది బాగుంటుంది. ప్రతి ఒక్క మూలాలకు, చెట్టు మూలాలకు మందు అనేది పోవడం జరుగుతుంది. ఇంకా ఏంటంటే రైతు సోదరులందరూ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే మన ఏరియాకి ఏ విత్తనం సరిపోతుంది అనేది కూడా కొంచెం గమనించుకోవాల్సి ఉంటుంది. ఇదండి మేమైతే కీఫెన్ అండ్ ప్రకాశెస్ ప్యాకెట్లో ట్రాస్టర్ ఇవి మూడు కలిపి లాస్ట్ టైం అయితే స్ప్రే చేసాము. పదిహేడో దఫా మందు స్ప్రే చేసాము. ఇవాళ స్ప్రే చేసింది వచ్చేసి పద్దెనిమిదో దఫా మందు. ఇలా ఇంకా ఇప్పటికీ మూడు తళ్ళు నీళ్ళు అయితే ఇచ్చాము. నాలుగో తడి నీళ్ళు ఇవ్వాల్సి ఉందండి. మూడు తళ్ళు కంప్లీట్ చేసుకున్నాము ఇప్పటికే. దయచేసి వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా మిరప తోట ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.